దూరం వరుస కొంచెం డిస్టెన్స్ వాళ్ళు వెళ్ళిపోయేటట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బోలో పవన సుత వీర హనుమాన్ की.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధ్వజః మంగళం పార్వతీనాథో అరిష్టనేమి షష్ఠి బృహస్పతి దేవతాదిత్యా దేవతా విశ్వే దేవా దేవతా బృహస్పతిర్దేవతేంద్రో దేవతాదిత్యోరదితి అంతరిక్షమదితి మాతా స పితా స పుత్ర విశ్వే దేవా అదితి పంచజనా అదితి జనిత్వం మా. ఓం కుమారాయ గోవిందాయ నమో నమః. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజః మంగళం పుండరీకాక్షాయ మంగళాయ తనోహరి. శంకర సియావర రామచంద్ర భగవాన్ की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముందు అందరికీ జై శ్రీరామ్. వీరు ఇన్ని సంవత్సరాల తర్వాత మన భారతదేశంలో మన రాముని కోసం అక్కడ ఆలయం సిద్ధమై ఉన్నది. ఎన్నో గొడవలు అయినాయి, ఎంతో యుద్ధాలు కూడా అయినాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పటికీ ఇంత కష్టపడితే మనకి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత మన రాముని గుడి అక్కడ అయింది. 22nd మనకి రాముంది
బాలరాముని ప్రతిష్ట.
22nd రోజు మన అయోధ్యలో రాముంది ప్రతిష్టాన ఉంది. కావున మేము అందరం కలిసి ఇక్కడ 4 మెంబర్స్ వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మన జగిత్యాల అరవింద్ నగర్ నుంచి వెళ్తున్నాం. ఇప్పటికీ నేను ఎన్నో రైడింగ్ చేసేసిన, మొత్తం ఆల్ ఇండియా కొట్టేసినాం. ఇప్పుడు మనం ఇంత తిరిగినాం కానీ మన రాముని కోసం మనం వెళ్ళాలి, ప్రతి ఒక్కళ్ళు ఇంకా ముంగడికి వెళ్ళాలి. చిన్నప్పటి నుంచి ఇంత చిన్న ఏజ్లో మేము వెళ్తున్నాం. ఒక్కొక్కళ్ళు మమ్మల్ని చూసి ఆదర్శపడి ముంగడి కూడా వెళ్ళాలని మేము అనుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జగిత్యాల పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఈరోజు శుభదినం. నిజంగా మన అరవింద్ నగర్ నుండి మన కాలనీ వాసులు నలుగురు యువకులు 1200 కిలోమీటర్ల దూరం అయోధ్య రామ మందిరానికి వెళ్తున్న సందర్భమున వారి సాహసోపేతమైన నిర్ణయానికి మనందరం వారికి రుణపడి ఉండాలి. వారికి ఎల్లప్పుడూ ఈ శ్రీరామ దేవుడు, రాముడు, అంజన్న, లలితమ్మ వారు అందరూ ఇదే విధంగా వారికి ధైర్య సాహసాలు ఇచ్చి ఇంతకుముందు కూడా వారు కాశ్మీర్ వరకు కూడా వెళ్ళి వచ్చినారు. ఇక్కడ నుంచి సుమారు 1200 కిలోమీటర్లు, 1200 కిలోమీటర్లు అంటే నిజంగా ఇది పెద్ద నిర్ణయం. పిల్లలకు ఈ ఆలోచన రావడం శుభ సూచకం. వారికి నిజంగా భగవంతుడు ఎల్లవేళలా వాళ్ళ కుటుంబంలో, వారి ఇంటిలో, వారు చేసే కార్యక్రమంలో ప్రోత్సహిస్తూ వారిని ఇంకా తీసుకెళ్లాలని నేను అభయాంజనేయ స్వామి సేవా సమితి పక్షాన మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమంను మన అరవింద్ నగర్ నుండి బయలుదేరుట మనందరికీ సంతోషం. కావున వారు శుభప్రదమైన కష్టములు ఏది రాకుండా ఆ రాముల వారే చూసుకుంటారు. వారికి అన్ని విధాలా శుభం జరగాలని మళ్ళొకసారి మన సేవా సమితి పక్షాన జగిత్యాల పట్టణ ప్రజల తరఫున వారికి శుభాభివందనాలు. వారి యాత్ర దిగ్విజయం చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మా అందరితోటి కలిసి వారి ఇక్కడ హారతి తీసుకోవాలని నేను కోరుతూ ఈ అవకాశం.